ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నాకు వందనాలు. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దయచేసి చిన్న విన్నపం, స్కిప్ చేయకుండా చూడండి. ప్రత్యేకించి ఈ డిసెంబర్ క్రిస్మస్ భక్తుల కోసం నేను చెప్పదలుచుకుంటున్నాను. దయచేసి గమనించండి, ఆయన పుట్టిందే మనం రక్షించడం కోసం. మనం రక్షణలోకి రాకుండా పెద్ద పెద్దగా హడావిడిగా అసలు ఎక్కడా లేనట్టు పెద్ద పెద్ద స్టార్లు కట్టేసి, పెద్ద పెద్ద లైటింగ్లు పెట్టేసి, హడావిడి చేసేసి చేసినంత మాత్రాన అది క్రిస్మస్ అయిపోయింది. కానీ అది దేవునికి విరుద్ధమైంది అది కదా. సో నీ యొక్క మనసు ఆయనకి ఎంత దగ్గరగా ఉన్నదన్నా చూడు. నువ్వు ఎందుకు రక్షించబడ్డావా లేదన్నా చూడు. నువ్వు రక్షించబడకుండా రక్షకుడి కోసం పుట్టినరోజులు చేసేస్తున్నావు. ఏంటి క్రిస్మస్ భక్తుల మీద పడ్డాడు అంటే క్రిస్మస్కి విరుద్ధంగా ఉన్నాడా అని చెప్పి అనుకోవచ్చు. లేదు, నేను అంత మాత్రం విరుద్ధం కాదు. నాకు కూడా చాలా ఇష్టం క్రిస్మస్ అంటే. ఆ సెలబ్రేషన్స్ అన్న నాకు ఇష్టమే. బట్ సెలబ్రేషన్ చేస్తున్నామంటే దేనికి చేస్తున్నాం మనం? అవును, అసలు క్రిస్మస్ అంటే ఎందుకు చేస్తున్నారో దేనికి చేస్తున్నారో కూడా తెలియకుండా ఎంతమంది చేస్తున్నారు. అందులో 90% ఎక్కువగా ఉన్నారు. 10% తెలిసి ఉంటుంది అసలు క్రిస్మస్ ఎందుకు చేస్తున్నారు అన్నది. రక్షకుడు పుట్టాడు, రక్షకుడు పుట్టాడు అని చెప్పి, యేసుక్రీస్తు గారు పుట్టారని చెప్పి డిసెంబర్ మంత్ కానీ అండ్ జనవరిలో కానీ చేస్తూ ఉంటారు. సో రక్షకుడు పుట్టాడంటే దేనికి రక్షకుడు పుట్టాడు? అసలు రక్షకుడు ఎందుకు పుట్టాడు? రక్షకుడు అంటే ఎవరు? యేసుక్రీస్తు కదా. సో బైబిల్ వాక్యంలో చూద్దామా మరి? మత్తయి రాసిన సువార్త మొదటి అధ్యాయం 21 వచనంలో ఉంటుంది. ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపం నుండి ఆయన రక్షించును కనుక ఆయనకి యేసు అని పేరు పెట్టుదురు. యేసు అంటే రక్షకుడు. నెక్స్ట్ మత్తయి 6:16, మనుషులు మీ సత్క్రియలను చూచి మీ తండ్రిని మహిమపరచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. Now coming to the point, క్రిస్మస్లో ఎంతమంది తమ హృదయాలతో ఆరాధిస్తారో తెలుసా? అసలు క్రిస్మస్ అంటే రక్షకుడు పుట్టాడు, పాపుల కోసం పుట్టాడు కదా. మనుషులంట మీ సత్క్రియలను చూసి మీ తండ్రిని ఆరాధించినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి అని చెప్తున్నాడు దేవుడు. అంటే మీ సత్క్రియలు అంటే నీ ప్రవర్తనలో క్రీస్తును చూపించాలి అని. కానీ నువ్వు చూపించవు, స్టార్ కట్టుతావు, ఇంకా ఏవో సంబరాలు చేస్తూ ఉంటావు, అట్టహాసంగా జరిపించేస్తూ ఉంటారు. అయిపోయిన తర్వాత వెళ్ళి మళ్ళీ మద్యపానం సేవిస్తూ ఉంటారు. లేదంటే మళ్ళీ మీ పనులు మీవే. ఈరోజు క్రిస్మస్, రేపొద్దున మూవీకి మళ్ళీ టికెట్లు బుక్ చేసుకుంటారు. ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే ఈ మంత్ అంతా కూడా కొన్ని చెడు కార్యాలు ఉంటాయి కదా, అంటే వాళ్ళకి తెలుసు వాళ్ళు చెడు కార్యాలు చేస్తారు అని చెప్పి. ఈ చెడు కార్యాలు చేయకుండా ఈ 1 మంత్ అంతా కూడా వాళ్ళు కంట్రోల్లో పెట్టుకుంటారు. వెరీ ఇంట్రెస్టింగ్ కదా. మళ్ళీ 1 మంత్ అయిపోయిన తర్వాత అంటే 1 జనవరి వచ్చిందంటే మళ్ళీ యథావిధి తథావిధి. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే రక్షకుడు పుట్టాడని చెప్పి సంబరాలు చేసుకోవడం కాదు. ఆయన ఎందుకు పుట్టాడు? పాపులను రక్షించడం కోసం పుట్టాడు. మరి ఆ పాపులే ఇప్పుడు క్రిస్మస్ అట్టహాసంగా చేస్తున్నారంటే దానికి క్వశ్చన్ మీరే వేసుకోండి. మీరు పాపులుగా ఉన్నారా ఇంకా, లేదంటే మీ హృదయాన్ని దేవునికి అర్పించి మీ యొక్క జీవితాన్ని మార్చుకున్నారా? మీ ఇంటికి లైట్లు పెట్టేసుకోవడం, చర్చ్ అంతా ఒక పెద్ద పెద్ద లైట్లతో ఆ లైటింగ్స్తో అలంకరించేయడం, పెద్ద పెద్ద స్టార్లు కట్టేయడం కాదు. ఆ స్టార్లోంచి వచ్చే వెలుగు కానీ, ఆ చర్చి మీద వచ్చే కాంతి కానీ ఇంతకీ నీ హృదయానికి ఉందా లేదన్నా ఇప్పుడు గమనించావు అసలు నువ్వు నీ హృదయానికి ఎంత వెలుగుని ప్రకాశింపజేస్తున్నావు? నీ యొక్క వ్యక్తిగతమైన జీవితంలో నీ ఆధ్యాత్మిక ఎదుగుదల ఎలా ఉన్నది? ఎంతమంది ఆత్మీయ సహోదరులను సంపాదిస్తున్నావు? క్రీస్తు కోసం ఎంతమందికి చెప్తున్నావు? అసలు క్రీస్తు అంటే నువ్వు తెలుసుకున్నావా ముందు? ఆయన ఎందుకు పుట్టాడు? పుట్టాడు పుట్టాడని సంబరాలు చేసేసుకోవడం కాదు. ఆయన పుట్టిన తర్వాత ఊరగా ఉన్నాడా? ఏమేం చేశాడన్న తెలుసు కదా. బైబిల్లో ప్రతి ఒక్కటే ఉంది. మళ్ళీ తిరిగి ఆయన మరణించి తిరిగి లేశారు. ఎందుకు మరణించాడు? పాపుల కోసం మాత్రమే మరణించాడు. ఆయన ఈ లోకానికి వచ్చింది కూడా పాపుల కోసమే. మత్తయి సువార్త 8వ అధ్యాయం 21లో ఉంటుంది. ప్రభువా ప్రభువా అని చెప్పి నాకు నామాన్ని పిలిచేవాడు పరలోక రాజ్యంలో ప్రవేశించాడంట. అయితే మీరు ఎవరు ప్రవేశిస్తారు?
తన తండ్రి చిత్తము చేయువాడే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడు. అంటే ప్రవర్తన, నీకు ప్రవర్తన ఎలా ఉన్నది? క్రిస్మస్ అయిపోయిన తర్వాత వెళ్ళి మద్యం సేవించడం కాదు, భోజనాలు పెట్టి తర్వాత వాళ్ళతో వీళ్ళతో గొడవలు పెట్టుకోవడం కాదు. ఇక్కడ క్రిస్మస్లో ఉండగానే అరే మామ రేపు పొద్దున్న టికెట్లు బుక్ చేశారా అనడం కాదు మూవీస్కి. ఇలాంటి వాళ్ళు అందరం ఉంటామని చెప్పి దేవుడు ముందుగానే రాయిపించేశాడు. మార్కు సువార్త 6వ అధ్యాయం 6వ వచనంలో చూసినట్లయితే ఈ మనుషులు జనులు కల్పించు ఈ యొక్క పద్ధతులను ఆచారాలను ఆచరిస్తారు కానీ వాళ్ళ పెదవులతో నన్ను స్తుతిస్తారు కానీ వాళ్ళ హృదయములు నాకు ఇంకా దూరంగానే ఉన్నవి, అలా కల్పించే పద్ధతులు మాత్రమే ఫాలో అవుతున్నారు అని చెప్పి ముందే రాయించేశాడు దేవుడు. అందుకే క్రీస్తు పాపులమైన మన కోసం మరణించారు. ఆయన జన్మించి మరణించారు. ఆయన జన్మించడం ఎందుకంటే మరణించడం కోసమే, మనల్ని రక్షించడం కోసమే, మనకు పాపాలకు ప్రతిగా ఆయన ప్రాణాన్ని పణంగా పెట్టడం కోసమే ఆయన జనించారు. దీన్ని పెద్ద అట్టహాసంగా చేసుకుంటున్నారు. ఓకే, I appreciate that. అట్టహాసంగా చేసుకుంటున్నారు, బాగుంది, చేయొచ్చు కూడా. ఎందుకంటే ఆయన మన రక్షకుడు కాబట్టి, మనల్ని రక్షించడానికి కోసం పుట్టాడు కాబట్టి మనం చేసుకోవచ్చు. బట్ చేసుకునే వారందరిలో ఎంతమంది తెలుసుకున్నారు అసలు ఆయన ఎందుకు జన్మించారు అని చెప్పి? పుట్టేశాడని చెప్పి, పుట్టేశాడు పుట్టేశాడు అని చెప్పి క్రిస్మస్ క్రిస్మస్ అని చెప్పి అడావిడి చేసేయడం కాదు, అట్టహాసంగా అడావిడులు చేసేయడం కాదు. అరే ఈ క్రిస్మస్కి డీజే ఉందా, ఇంకా మందు కాల్పులు ఉన్నాయా, ఇంకా ఏంటి భోజనాలు ఉన్నాయా, ఇంకా మరి యాక్షన్ సాంగ్స్ ఉన్నాయా, స్కిట్స్ ఉన్నాయా, ఇవన్నీ బాగానే చేస్తున్నారు. ఇంతకీ అసలు క్రిస్మస్ ఎందుకు చేస్తున్నారు అన్నది ఏమన్నా అర్థమవుతుందా మీకు? అంటే మీ యొక్క ఆ పలుకుబడి, ఆ విధానం, ఆ హడావిడినే చూసుకుంటున్నారా అసలు క్రిస్మస్ చేయడంలో? ఇప్పటికైనా ఆలోచించండి, అసలు క్రిస్మస్ ఎందుకు చేస్తున్నారు, చేయొచ్చా, ఎవరు చేయాలి, ఎందుకు చేస్తున్నారు అన్నది. ఒకవేళ మనం క్రిస్మస్ చేస్తుంటే ఏ రకంగా చేయాలి అన్నది కూడా ఒకసారి ఆలోచించండి. దానికి మీరెంత దగ్గర ఉన్నారన్నది కూడా ఆలోచించండి. దానికి మీరు అర్హులా కాదన్నది కూడా ఆలోచించండి. Thank you. Praise the Lord.